పదంలో మరో గొప్ప అడుగు వేసింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తాజాగా ప్రకటించిన ప్రతిపాదన ప్రకారం రాష్ట్రం మొత్తంలో 20 కొత్త పోర్టులను అభివృద్ధి చేయబోతున్నారు. ఈ పోర్టులలో కొన్ని డ్రై పోర్టులు కూడా ఉండనున్నాయని ప్రభుత్వం ప్రకటించింది. ఇది కేవలం ఓ ప్రాజెక్ట్ కాదు, ఇది రాష్ట్ర భవిష్యత్తును మార్చగల శక్తివంతమైన ఆర్థిక మార్గం. ఇది నీలివెండి తీరాలను ఆధారంగా చేసుకుని వ్యాపార మార్గాలను విస్తరించే, పెట్టుబడులను ఆహ్వానించే, ఉద్యోగ అవకాశాలను విస్తరించే ఒక దీర్ఘకాలిక అభివృద్ధి ప్రణాళిక. ఈ పోర్టుల నిర్మాణంతో రాష్ట్రం ఎలా మారబోతుందో ఒకసారి ఊహించండి. మత్స్యకారుల నుండి వ్యాపారదారుల వరకు, స్టూడెంట్స్ నుండి కార్మికుల వరకు ప్రతి ఒక్కరికి దీని ప్రభావం ఉంటుంది. మొదటిగా తెలుసుకోవాల్సినది ఏమిటంటే పోర్టుల అవసరం అసలు ఏమిటి? ఒక పోర్ట్ అంటే సరుకులు దిగుమతి, ఎగుమతికి ప్రధాన కేంద్రం. ఓడల ద్వారా వస్తువులు, ముడి సరుకు, ఆటోమొబైల్స్, ఫార్మా ఉత్పత్తులు, ఫుడ్స్ అన్నీ ఇక్కడ నుంచి ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్తాయి. ఇప్పుడు పోర్ట్ అంటే కేవలం తీర ప్రాంతానికి సంబంధించినదే కాదు. డ్రై పోర్ట్ అనేది ఒక అంతర్గత కేంద్రం. జాతీయ రహదారులు లేదా రైల్వే నెట్వర్క్కి దగ్గరగా ఉండే కస్టమ్స్ క్లియరెన్స్, గిడ్డంగి సదుపాయాలు కలిగిన కేంద్రం. ఇప్పుడు మన రాష్ట్రంలో 20 పోర్టులు అంటే అసలు ఏమిటి అంటే వాణిజ్య వ్యాప్తి బహుదా రెట్టింపు అవుతోంది. వియత్నాం, మలేషియా, ఇండోనేషియా, సింగపూర్ వంటి దేశాలతో ట్రేడ్ చాలా వేగంగా సాగుతోంది. పెట్టుబడిదారులకు సులభంగా సరుకులు మన్నింపులు, తక్కువ రవాణా ఖర్చులు అవుతాయి. ఇది యువతకి ఏమిస్తుందని ఆలోచిస్తే ప్రతి పోర్ట్ చుట్టూ వెయ్యల సంఖ్యలో ఉద్యోగాలు వచ్చేవి. నిర్మాణ సమయంలో మానవ వనరులు అవసరం. నిర్మాణం తర్వాత నౌక రవాణా, ట్రాన్స్పోర్ట్, స్టోరేజ్, లాజిస్టిక్స్, హోటళ్ల వంటి సహాయ రంగాల్లో అనేక ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఇది మనం చూస్తున్న ప్రభుత్వ ఉద్దేశం. కార్మికుడు మొదలుకొని ఇంజనీర్ వరకు అందరి పనికి అవకాశాలు ఉంటాయి. ఇంజనీరింగ్ విద్యార్థులకు, టెక్నికల్ నైపుణ్యం కలిగిన వారికి, ప్లానింగ్ రంగానికి ఇది భారీ అవకాశంగా మారబోతుంది. ఇక పెట్టుబడిదారుల విషయానికి వస్తే వారి కోసం ఇదొక గోల్డెన్ ఛాన్స్. పోర్టులు ఏర్పడితే వాటి చుట్టూ ఇండస్ట్రియల్ హబ్లు, ఎగుమతి యూనిట్లు, శీతల బండరాల వ్యవస్థలు, ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్లు, తయారీ కంపెనీలు ఎదుగుతాయి. ప్రతి పోర్ట్ చుట్టూ అనేక కంపెనీలు తమ యూనిట్లు ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తాయి. పర్యావరణ పరిరక్షణ గురించి ప్రభుత్వ వ్యూహం ఏమిటంటే ఈ ప్రాజెక్టులు అన్ని పర్యావరణ అనుమతులు తీసుకున్న తర్వాతే ప్రారంభమవుతాయి. పచ్చదనం, సముద్ర జీవ వైవిధ్యం మరియు తీర ప్రాంతంలో నివసించే సముదాయాల హక్కులను కాపాడుతూ ముందుకు వెళ్లే ప్రణాళిక ఉంది. స్థానిక ప్రజలకు, ముఖ్యంగా మత్స్యకారులకు దుర్లక్ష్యం కాకుండా పథకం అమలవుతోంది. ఇంకా ఇది ఎక్కడ జరుగుతుందో స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రకటించిన దానిలో కొన్ని ప్రాంతాల్లో తూర్పుగోదావరి, విశాఖపట్నం, కృష్ణా, నెల్లూరు, శ్రీకాకుళం జిల్లాల్లో ఉండే అవకాశం ఉందని అంటున్నారు. డ్రై పోర్ట్లు మాత్రం రాష్ట్ర మధ్య భాగాల్లో విజయవాడ, గుంటూరు, అనంతపురం వంటి నగరాల దగ్గర ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ అన్ని ప్రణాళికలతో Andhra Pradesh రాష్ట్రాన్ని ఒక లాజిస్టిక్స్ హబ్గా మలిచే దిశగా ఈ ప్రాజెక్ట్ నడుస్తోంది. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి దృక్కోణాన్ని చాటే మరో ఉదాహరణ. చివరగా ఈ ప్రణాళిక రైతులకు, వ్యాపారులకు, కార్మికులకు, విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి అవకాశాలని తెచ్చిపెడుతోంది. ఈ పోర్టుల వల్ల ఆదాయం పెరుగుతోంది, పారిశ్రామిక ప్రగతికి బలమైన బేస్ ఏర్పడుతోంది. అభివృద్ధి అంటే కేవలం భవనాలు కాదు. అభివృద్ధి అంటే ఆర్థిక స్వావలంబన, ఉద్యోగ అవకాశాలు, ప్రపంచంతో సంబంధాలు. ఆ దిశగా ఈ 20 పోర్టులు ప్రణాళిక ఒక భారీ అడుగు. ఈ రోజు ఈ ప్రాజెక్ట్ లాంచ్ అయింది అంటే రేపటి తరం యువతకు నమ్మకం మొదలైందన్నమాట. Andhra Pradesh అభివృద్ధి మార్గంలో మరో అడుగు వేసింది. మీరు కూడా దీని భాగస్వామిగా మారండి.